బయట మార్కెట్లో తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి, అన్ని రేట్లలో ఉన్నాయి. ఎవరు ఏం చేస్తుర్రు అనేది పక్కకి పెడితే మన రైతుకు లాభం జరగాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. ఓ శివన్న ఫోన్ చేసిండు, రైతు పలక.
చెప్పు చెప్పు చెప్పు. నమస్తే అండి, నా పేరు ఈశ్వరరాజ్. ఈ ఇంద్రా నాకు ఇదంతా, అరే ఏంద్రా రే.
వీడియో ఎట్లుందన్న?
వీడియో చాలా బాగుంది. ఆల్రెడీ 10 minutes 35 seconds ఉంటే ఆల్మోస్ట్ ఎండింగ్ దాకా కంటిన్యూస్ గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినాం. అంత మంచిగా ఉంది. చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. అన్నిటికన్నా నచ్చిన విషయం ఏంటంటే, నేను ఇట్లా వస్తా మీ దగ్గరికి, నన్ను కూడా తీసుకుపోండి, నాకు జర కొన్ని అంటే ఇంత పైసలు ఇవ్వండి, ఇదేం స్కామ్ కాదని చెప్పేసి చాలా ట్రాన్స్పరెంట్ చెప్పినావు కదా. జనాలు నమ్మరు రైట్లు చెప్తే. ఇంత ట్రాన్స్పరెంట్ చెప్పినా ఎప్పుడు నమ్మరు, అదేందో దరిద్రం.
అంటే ఇప్పటి వరకు అయితే మనకు చాలానే కాల్స్ వచ్చినాయి అన్న. సో మనకు వీలు ఉంటే వీలు చూసుకొని పోదాం.
మంచి ఆలోచన, నిజంగా మంచి అనిపించింది. అన్ని చాలా డీటెయిల్ గా చెప్పినావు. నిజంగా నాకు తెలిసి చూసేటోనికి మస్తు అర్థమవుతుంది. అంటే ఏం అవగాహన, డైరీ ఫామ్ అంటే అవగాహన లేని కూడా నేను చూస్తే, వీడియో చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. బర్రెలు ఇట్లా తెచ్చుకోవచ్చా, ఇట్లా ఉంటుందా.
Audio Jungle.
నమస్తే శరణార్థి, మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది thank you. ఎందుకంటే నన్ను చాలామంది మీకు కూడా ఇన్ఫర్మేటివ్గా ఒక వీడియో చేసినందుకు నాకు కూడా ఫుల్ అంటే అంత మంచిగా ఉన్నది అన్నట్టు. ఇలాంటి వీడియో ఏంటంటే చాలామంది గుజరాత్ నుండి బర్రెలు తీసుకొచ్చారు, కానీ ఆ బర్రెలకు అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చిన ఖర్చు కానీ అక్కడ ఏం ఖర్చులు ఉంటాయి వచ్చటానికి తీసుకుపోవడానికి ఇవన్నీ ఏంది అనేది కూడా అవి పూర్తిగా చెప్పలేదు. జస్ట్ మనం బర్రెలు ఎంత కొన్నాం అనేది ఆ విషయం అనేది చెప్పడం జరిగింది. సో ఇలాంటి వీడియోలు వచ్చేసి ఇలా మనం ఏం తెలుసుకుందాం అని అంటే అక్కడ మేము బర్రెలకు అక్కడ ఏం ఖర్చు అయింది అంటే ఎక్స్ట్రా అలవెన్సెస్ ఏమేం ఖర్చులు అయినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఖర్చు కూడా ఎంత అయిందో తెలియాలి. ఎందుకనంటే ఆ నుండి బర్రె ఇక్కడికి వచ్చడానికి ట్రావెలింగ్ ఖర్చు ఉంటుంది కదా, దాని మెడిసిన్ ఫుడ్ ఇదంతా ఎంత అయింది అనేది కూడా ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవాళ విషయం వచ్చేది మనం అనుకున్న బర్రె చూడవచ్చు, మనది ఇది బన్నీ బర్రె, ఇది ప్యూర్ బన్నీ. ఇప్పుడు వచ్చేసి బర్రెలు మనకు మన తెలంగాణకు కానీ ఆంధ్రాకి కానీ అంటే మన డైరీ ఫామ్కు రావడానికి అక్కడి నుండి ఇక్కడికి ఎట్లా తీసుకురావడం అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి మనం ఎక్కడెక్కడైతే రైతుల దగ్గర కానీ వ్యాపారుల దగ్గర కానీ బర్రెలు కొనడం జరిగింది. ఆ కొన్న బర్రెలను ఏం చేసినామని అంటే అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. లోకల్ ట్రాన్స్పోర్ట్తోని మనం ప్రతి బర్రె దగ్గరకు పోయి దాన్ని తీసుకొచ్చి ఒక లోడింగ్ పాయింట్ దగ్గర పెట్టాలి. అంటే లోడింగ్ పాయింట్ దగ్గర కూడా ఒక షెడ్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయి. సో అక్కడ మనం ఆ బర్రెలను తీసుకొచ్చి ఇక్కడ లోడింగ్ పాయింట్ దగ్గర అన్నిటినీ ఒక దగ్గర చేర్చాలన్నట్టు. ఆ చేర్చడానికి అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఎంత తీసుకుంటారు అంటే మినిమం 700 నుండి 1500 వరకు తీసుకోవడం జరుగుతుంది. సో మనకు వచ్చేసి ఎంత ఖర్చు అయిందని అంటే మన 9 బర్రెలు తీసుకురావడానికి 8,000 ఖర్చు అనేది కావడం జరిగింది. సో దాని తర్వాత వచ్చేసి ఇంకేం ఖర్చు అయింది అని అంటే మళ్ళీ మేజర్గా మనం 3 రోజులు బర్రెల కోసం తిరగడం జరిగింది కదా. ఆ తిరిగిన ఖర్చు ఏంటి అని అంటే మనం అక్కడ లోకల్ ఒక వెహికల్ తీసుకొని మనం అక్కడ బ్రోకర్లతో పాటుగా చుట్టూ ఉన్న ఊర్లను తిరగడం జరుగుతుంది. ఆ తిరగడానికి అయిన ఖర్చు ఎంత అని అంటే టోటల్గా వచ్చేసి మాకు 6,000 ఖర్చు అయింది. మనం తీసుకున్న లోడ్ వచ్చేసి మా ఫ్రెండ్కి తీసుకున్నాం. మా ఫ్రెండ్కి వచ్చేసి మధుర దగ్గర ఏరియాలో ఉంటుంది. వాళ్ళకి వచ్చేసి అక్కడ గుజరాత్ నుండి మాట్లాడిన వెహికల్ 97,000కు సెట్ అయింది. 97,000 వెహికల్కు ట్రాన్స్పోర్ట్, ఓన్లీ ట్రాన్స్పోర్ట్కే 97,000 అయింది. మళ్ళీ వచ్చేసి అందులో ఉండే వర్కర్ ఎవరైతే వర్కర్ ఆ బండిలో వస్తాడు చూసినావో ఆయననే మన బర్రెలను కానీ దూడల్ని కానీ అన్నింటినీ చూసుకోవడానికి ఒక వర్కర్ వస్తాడు. ఎవరైతే కొత్తగా డైరీ ఫామ్ పెడతారో డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళకు వాళ్ళు వచ్చి ఒక 2 రోజులు సెట్ అయ్యేదాకా ఉన్నాకనే వాళ్ళు పోతారు. ఇక పాతగా ఆల్రెడీ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకు ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఆ డబ్బా వాళ్ళకు అక్కడ ఆ వ్యక్తి ఎవరైతే వర్కర్ వచ్చిండో వచ్చిన అతను ఒక 10,000 తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఆ వెహికల్లో రావడానికి కావాల్సిన మెడిసిన్ కానీ, మెడిసిన్కి వచ్చేసి ఒక 4,000, ఫీడింగ్కి వచ్చేసి దానా ఉంటుంది ప్లస్ గడ్డి ఉంటుంది. ఇవన్నీ కలిపేసి ఒక 10 నుండి 11,000 ఖర్చు అయింది. ఇంకా ఖర్చులు ఏమైనాయి అని అంటే మేము అక్కడ ఎక్కడైతే స్టే చేయడానికి కానీ, రాను పోనీకి ట్రావెలింగ్ ఛార్జీలు కానీ ఇవన్నీ కలుపుకొని మాకు ఒక 14,000 అనేది ఖర్చు కావడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకేముందని అంటే ఈ బర్రెలకు మనకు బ్రోకర్లు ఎవరైతే మనకు బ్రోకర్లు బర్రెలు చూపించారో వాళ్ళకి వచ్చేసి ఒక బర్రెకి వచ్చేసి 3,000 కమిషన్. సో అట్లా వచ్చేసి మనం 9 బర్రెలకు వచ్చేసి 27,000 ఖర్చు చేయడం జరిగింది. సో ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు అన్నట్టు. అంటే మనం బర్రెలను కొన్నది 7,73,000కు బర్రెలను కొన్నాం. సో 1,70,000 వరకు ఖర్చు అయింది. ఇందులో ఏం చేస్తానంటే ఇది అందరికీ ఇంతే ఖర్చు కావాలని లేదు, ఒక 10-20 వేల డిఫరెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది మన డిస్టెన్స్ని బట్టి కానీ, ప్లస్ మన సెలెక్షన్లో కానీ, లేకపోతే మనం పెట్టే ఖర్చుల వల్ల కానీ, మనం అక్కడ ఉండే డేస్ని బట్టి ఎక్స్ట్రా అంటే మాకు మాకు వచ్చేసి ఒక 2 రోజులు వేస్ట్ అయిపోయింది. సో ఎవరికైతే ముందు సెలెక్షన్ అయిపోతే వాళ్ళకి ఇంత ఖర్చు ఉండదు. ఇది మినిమల్గా మనం ముందు వీడియోలో చెప్పినట్టే 9,50,000 దాటలేదు. ఇప్పుడు లెక్క వేస్తే మీరు కూడా లెక్క వేసుకోవచ్చు, నేను కూడా స్క్రీన్ పైన ఇచ్చేస్తా. 9,47,000 కావడం జరిగింది. సో ఈ 9 బర్రెలకు మనం డివైడెడ్ బై చేసినట్టయితే 1,05,000 అనేది ఒక బర్రెకైనా జరిగింది. సో ఇప్పుడైనా రియలైజ్ కాండి, ఇక్కడ 1,20,000 పెట్టి బర్రెను 5 లీటర్లు ఇచ్చే బర్రెకు 1,20,000 వెచ్చించే బదులు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కాంటాక్ట్స్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి నేనే రావాలి నేనే చేయాలని కాదు, మీకు పైసలు సేవ్ అవుతాయనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఒక చిన్న రైతుగా చేస్తే, నేను చాలా పెద్ద రైతుని కాదు, నేను ఒక చిన్న రైతునే. చిన్న రైతులకు ఏదో 10 రూపాయలు మిగిలాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తే కానీ ఎవరిని ఉద్దేశించి చేసినట్టు కాదు, ఎవరికి ఇబ్బంది పెట్టాలని కాదు. బయట మార్కెట్లో తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి, అన్ని రేట్లలో ఉన్నాయి. ఎవరు ఏం చేస్తుర్రు అనేది పక్కకి పెడితే మన రైతుకు లాభం జరగాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తోటి రైతులకు, డైరీ ఫార్మర్స్కు వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తే నీకు మీ అందరికీ ఇంకా మరిన్ని మంచి వీడియోలు, మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. Thank you అందరికీ.